ఎగ్గుతో ఎప్పుడు ఒకే రకం చేసి చేసి బోర్ కొట్టేసి ఉంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇంతవరకు మనం ఎప్పుడు చికెన్ కీమాను మటన్ కీమాను తినుంటాము. ఎగ్గుతో కూడా కీమా కర్రీ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. దీన్ని చపాతీలో కానీ రైస్లో కానీ దేంట్లోకి తీసుకున్నా చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్ ముఖ్యంగా చేసుకుంటే చికెన్ కర్రీనో లేదా ఎగ్ కర్రీనో చేసుకుంటూ ఉంటారు. అలాంటి వారు ఇలా ఒకసారి ఎగ్గుతో రెసిపీని ట్రై చేయండి. నేను ఇక్కడ 4 ఎగ్స్ని ఉడికించి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని తురుముకొని మొత్తం కూడా ప్లేట్లో పెట్టుకోండి. మరి సన్న సన్నగా కాకుండా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పొడవుగా వచ్చేలాగా తురుముకొని పెట్టుకోండి. ఎగ్గు తినడానికి మారం చేసే పిల్లలకి ఇలా తురుముకొని పెట్టి కర్రీ చేసి పెట్టామనుకోండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పోపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలని ఒక కప్పు వరకు తీసుకుని వేసుకోండి. ఇందులోనే 2 పచ్చిమిరపకాయలని మధ్య కట్ చేసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. మొత్తం కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకుని తీసుకుని వేసుకోండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని, పావు స్పూన్ పసుపుని, 1 స్పూన్ కారాన్ని, హాఫ్ స్పూన్ ధనియా పౌడరు, హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. అప్పుడే అడగంటకుండా కరెక్ట్ గా వస్తుందండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుని మరోసారి బాగా ఫ్రై చేసుకోండి. టమాటా ముక్కలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా మెత్తగా అయిపోవాలండి, స్మాష్ చేసేయాలి. అంతవరకు బాగా ఫ్రై చేసుకుని ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుని ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము తురుము పెట్టుకున్నాం కదండి ఎగ్గుని, దాన్ని వేసుకోండి. వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలుపుకోండి. మరి గట్టిగా ప్రెస్ చేస్తూ కాకుండా లైట్గా ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ తీసుకొని వేసుకోండి. మీకు ఇంకా జారుగా కావాలంటే ఇంకొక హాఫ్ గ్లాస్ కూడా వేసుకోండి. వేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. స్టవ్ని మరీ హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లో పెట్టుకోండి. అప్పుడే మనకి బాగా గ్రేవీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత మూత తీసేసి ఒకసారి గరిటెతో మిక్స్ చేసుకొని చివరిగా దీనిపైన గరం మసాలాని ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకొని తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ కీమా కర్రీ రెడీ అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఈ రెసిపీ మీరు ప్రిపేర్ చేస్తే 100కు 100 మార్కులు కొట్టేస్తారు, అంత బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లోని అన్ని వీడియోలు చాలా సింపుల్ మెథడ్లో ఈజీగా చేసేలాగా ఉంటాయండి. కొత్త కొత్త రెసిపీస్ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మన వంటింట్లో దొరికే వస్తువులతోని ఈజీగా చాలా టేస్టీగా కొత్త కొత్త రెసిపీస్ని ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి 100కు 100 మార్కులు కొట్టేయండి. మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ న్యూ రెసిపీస్తో మళ్ళీ వచ్చేస్తాను. Thank you so much for watching my video.